హాయ్ అండి, welcome to my channel. Saturday vlog అండి ఇది. మేమైతే ఇంకా బయటికి వెళ్తున్నాం. సాటర్డే ఈవినింగ్ 5 o'clockకి అయితే వెళ్తున్నాం. మా ఆయన గారు ఇంకా పని నుంచి వచ్చిన తర్వాత బయటికి తీసుకెళ్ళమని చెప్పాము. మా పిల్లలకి బట్టలు కొనాలి ఇంకా, ఎందుకంటే పిల్లలు ఇద్దరికి బర్త్డే వస్తుంది ఇంకా ఆగస్టులో ఇద్దరు బర్త్డేస్. అందుకని మేము ఇద్దరం బట్టలు మొత్తం ముగ్గురు మొత్తం అందరం నలుగురం కూడా తీసుకున్నాం బట్టలు. అక్కడైతే అవి కావాలి ఇవి కావాలి బొమ్మలు అని చెప్పి మా పిల్లలు చాలా హడావడి చేశారు. ఇంకా ఎందుకంటే అక్కడ ఎక్కడికైనా వెళ్ళామంటే మా పిల్లలు ఇద్దరిని అసలు కంట్రోల్ చేయలేము. ఇంకా ఆ బొమ్మలు కావాలి ఈ బొమ్మలు కావాలి, అవి వేసేస్తాం ఇది వేసేస్తాం ట్రాలీలో అని చెప్తున్నారు మా వాళ్ళు. ఇంకా మేమైతే వద్దని చెప్పాను, ఓన్లీ బట్టలు అయితే తీసుకుందామని చెప్పాను. అక్కడ చూడండి ఎంత బాగున్నాయి హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి. అక్కడ ప్రైస్ కూడా 200 నుంచి 100 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇంకా హ్యాండ్ బ్యాగ్స్. నేనేం తీసుకోలేదు, తర్వాత మళ్ళీ వద్దాం తిరిగ్గానే అనుకున్నాను. ఇంకా మళ్ళీ అక్కడ కొన్ని తీసుకున్నాం, మళ్ళీ ఇంక డీమార్ట్కి వెళ్ళాలి, అక్కడ కూడా కొన్ని తీసుకుందాం బట్టలు అని అనుకుని ఇంకా బయలుదేరాం dmart కూడా. ఇంక dmart నుంచి ఇంటికి వచ్చేసాము. అక్కడైతే లోపల ఏమి వీడియో అయితే ఏం తీయలేదు, ఇంకా అస్సలు ఖాళీ లేదు, జనాలు ఫుల్గా ఉన్నారు. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత మా ఆయన ఏం చెప్తున్నారంటే మొత్తం ATM card అంతా ఖాళీ చేసారు అని చెప్తున్నారు మా ఆయన గారు అక్కడ. ఇంక నేనైతే ఒక జీన్ మీద టీ షర్ట్ వేసుకున్నాను. నేను తెచ్చుకున్న టీ షర్ట్ అయితే చాలా బాగుంది, స్మూత్గా ఉంది. 100 రూపీస్ పడింది. ఇంకా అదేమో ప్యాంట్ వచ్చేసేమో 200 రూపీస్ పడింది. అది కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది. మీరైతే వీడియో ఎలా తీసుకుంటారు? ప్యాంటు రెండు కలిపి ఉన్నది తీసుకుంటారా? నేనైతే ఇలా సపరేట్గా అదొకటి ఇదొకటి తీసుకుంటాను. దేని మీద కదా వేసుకోవచ్చని సూట్ అవుతుందని చెప్పి ఇలా తీసుకుంటాను నేను. ఇంకా చాలా మెత్తగా ఉంది క్లాత్ అయితే.
హాయ్ అండి, నిన్నైతే మేము dmart షాపింగ్కి వెళ్ళాము. సాటర్డే నిన్న తీయడానికి అవ్వలేదు. నిన్న 5 o'clockకి వెళ్ళాము. ఇంక వచ్చేసరికి 9 అయిపోయింది. ఇంకా తినేసరికి పడుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా వీడియో తీయలేదు. మేము నిన్న అయితే ఏమైతే షాపింగ్ చేసామో వీడియోలో మొత్తం చూపిస్తాను. మా పిల్లల బర్త్డే రేపు వచ్చే నెలలోని, ఆగస్ట్ నెలలోని, నా బర్త్డే, మా పిల్లల బర్త్డే ఇంకా ఆగస్ట్ నెలలోనే. ఇంకా అందుకని షాపింగ్ చేసాం మేమైతే. ఇదైతే ప్రమోషన్ కాదు, మామూలుగా నేను వీడియో తీయాలని dmartలో బట్టలు ఎలా ఉంటాయో చూద్దామని తీస్తున్నాను అంతే. నేను వచ్చేసి నైట్ డ్రెస్ తీసుకున్నాను అండి. ఇదైతే ప్యాంట్ది చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంది. 200 పడింది. ఇది చాలా బాగుంది. ఎక్కువ నేను నైట్ డ్రెస్సులకి ప్రిఫరెన్స్ చేస్తాను. నైట్ డ్రెస్సులు అంటే ఇష్టం నాకు. ఇలాగా ప్యాంట్ ఒకటి సపరేట్గా, టీ షర్ట్ సపరేట్గా తీసుకున్నాను అనమాట. ఇదైతే విశాల్ మార్ట్లో తీసుకున్నాను. చాలా బాగుంది కాస్ట్ ఇది.
ఇంకా మా ఆయన గారేమో టీ షర్ట్ తీసుకున్నారు, చాలా బాగుంది, మెత్తగా ఉంది. ఇంకా ఇది కూడా మా ఆయన గారు టీ షర్ట్ తీసుకున్నారు dmartలో, 100 రూపీస్, 99 రూపీస్. ఇంకా ఇది కూడా మా ఆయన గారు తీసుకున్నారు. ఇదైతే నా సెలక్షన్, చాలా బాగుంది కదా గ్రీన్ కలరు. ఇంకా మా పిల్లలకి వచ్చేసి ఇంకా నైట్ ప్యాంట్లు తీసుకున్నాను. మా చిన్నోడికి ఇది నైట్ ప్యాంటు. ఇంక ఇదేమో మా పెద్దోడికి నైట్ వేసుకోవడానికి, ట్యూషన్కి వెళ్తాడు కదా వాడికి కంఫర్ట్గా ఉంటుందని ఇది తీసుకున్నాం, ఇలాంటివి తీసుకున్నాం. ఎప్పుడు ఇవే తీసుకుంటాంలేండి, కాకపోతే నేను చెప్పుడు వీడియోలో ఎప్పుడు ముందు తీసేదాన్ని కదా, ఇప్పుడే తీస్తున్నాను అందుకని. ఇది వచ్చేసి మా చిన్నోడి టీ షర్టు. ఇంకా ఇది కూడా ఇది మా పెద్దోడి టీ షర్టు. ఇది dmartలో ప్రైజ్లు మీకు తెలిసే ఉంటుంది కదా, 79 రూపీస్. ఇంకా ఇది మా పెద్దోడికి ప్యాంట్ మాట, ఇది ఏంటంటే షార్ట్ ప్యాంటు. ఇది ఏమో చిన్నోడికి, ఇది వచ్చేసి ఫుల్ ప్యాంట్, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి ప్యాంట్లో. ఇంకా బర్త్డే డ్రెస్సెస్, బర్త్డే వచ్చేసి ఇంకా August 1 మా చిన్నోడిది. ఇంకా ఆడికి ప్యాంటు చాలా బాగుంది ప్యాంటు కూడాని. ఇది 200 పడింది మాకు. ఇది కూడా టీ షర్ట్, ఇది చాలా బాగుంది టీ షర్టు. ఇంకా బర్త్డే డ్రెస్సులు వచ్చేసి షర్ట్ వేస్తాము మేము ఆ రోజు, టీ షర్ట్లు ఇంట్లో వేసుకోవడానికి తీసనమాట. ఇంక ఇది పెద్దోడి షర్ట్ అన్నమాట. పెద్ద అబ్బాయికి చిన్న అబ్బాయికి ఇద్దరికి సేమ్ సేమ్ తీసాము. ఇది చిన్నోడి షర్టు, చాలా బాగుంది, క్యూట్గా ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి 199 షర్ట్. ఇంక ఇలాగా వేస్తా, రెండు కలిపి వేస్తాం ప్యాంట్ అదిని. ఇంకా చిన్నోడికి టీ షర్ట్స్ ఇంటికాడ ఉన్నప్పుడు సాటర్డే ఇంకా స్కూల్కి సివిల్ డ్రెస్ వేసుకుని వెళ్తారు కదా, ఇంకా వేసుకోవడానికి టీ షర్ట్స్. ఇది మా పెద్దోడిది. ఈ రెండు కలిపి ఇలాగా 150 రూపీస్ విశాల్ మార్ట్లో. ఇది వచ్చేసి పెద్దోడి ప్యాంటు, చాలా బాగుంది. ఇది కూడా ప్యాంట్ వచ్చేసి, ప్యాంట్ కాస్ట్ పడేసి ఎంత పడిందంటే మాకు 299 అంటే 300 పడింది. ఇంక ఇద్దరికి సేమ్ సేమ్ తీసుకున్నాము, ప్యాంట్లో షర్ట్లో కలిపి ఇద్దరికి సేమ్ సేమ్ తీసుకున్నాం. ఇంకా మా పిల్లల బర్త్డేకి చాక్లెట్స్ పంచిపెట్టడానికి చాక్లెట్స్, ఇంకా బకెట్ కావాల్సి వచ్చి బకెట్ తీసుకున్నాం. అందుకే బకెట్లో పెట్టి ఇంకా సదరలేదు నైట్ వచ్చి. ఇంకా ఇది వచ్చేసి ప్యాంట్ విశాల్ మార్ట్లో తీసుకున్నాం. ఈ బ్యాగ్ అయితే విశాల్ మార్ట్లో, ఈ బకెట్ ఏమో ఇంకా ఈ బట్టలన్నీ dmartలో తీసుకున్నాం. ఇది వచ్చేసి ఇంక విశాల్ మార్ట్లో తీసుకున్నాం. చిన్నోడికి షర్ట్ ప్యాంట్ అన్నమాట ఇది. ఇది 200 పడింది.
విశాల్ మార్ట్లో కూడా బట్టలు బాగున్నాయి. ఇంకా రూమ్ స్ప్రే తీసుకున్నాం, వర్షాకాలం కదా ఇల్లంతా గబ్బు వాసన వస్తుందని. ఇంకా మా చిన్నోడికి వాటర్ బాటిల్ మిస్ అయింది, అది కూడా తీసుకున్నాం. ఇంకా ఇదేమో ఈ విశాల్ మార్ట్లో బట్టలు అన్నమాట. ఇది మా చిన్నపిల్లోడికి కుక్క, ఇది కుక్క బొమ్మ ఉంది, కుక్క బొమ్మ ఉందని బాగుందని చెప్పి తీసుకున్నాం. ఇది చాలా బాగుంది, మెత్తగా ఉన్నాయి. ఇది వచ్చేసి ఎంత పడిందంటే విశాల్ మార్ట్లో వేరేగా ఉన్నాయి రేట్లు, dmart వేరేగా ఉన్నాయి రేట్లు. ఇది 89 రూపీస్ పడింది. ఇంకా టవల్ తీసుకున్నాం. ఇంకా మా పెద్దోడికైతే ప్యాంట్ తీసుకున్నాను, ఇది కాటన్ టైప్ ప్యాంట్ అన్నమాట, బాగుంది ఇది. ఇదేమో 230 రూపీస్ పడింది, ప్యాంట్ బాగుంది. ఇంకా ఇది మా పెద్దోడి టీ షర్ట్, ఇది మా చిన్నోడి టీ షర్ట్. ఇది ఇద్దరికి సేమ్ సేమ్ తీసుకున్నాం, బాగున్నాయని, మెత్తగా ఉన్నాయి. విశాల్ మార్ట్లో కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయి, dmart కంటే రేట్ ఎక్కువ ఉన్నాయి, కానీ కాస్ట్ అయితే తగ్గట్టే ఇంకా బాగుంది, మెత్తగా ఉన్నాయి. ఇదేమో పెద్ద అబ్బాయికి. ఇంకంతే. ఇంకా నా వచ్చేసి నైట్ వేరే తీసుకున్నాను. ఇంకా ఇదైతే నా బర్త్డే కదా నెక్స్ట్ మంత్, అందుకనే ఇవి తీసుకున్నాను. ఇవి ఇదైతే మీషోలో తీసుకున్నాను. ఇది వచ్చేసి ప్యాంటు, ఇది వచ్చేసి టాప్ అన్నమాట. ఇదైతే నా బర్త్డేకి వేసుకుంటాను. స్పెషల్లీ ఏంటంటే ఇది ఏంటంటే చున్నీ నాకు బాగా నచ్చి తీసుకున్నాను ఈ డ్రెస్. అంటే ఈ డ్రెస్కి వచ్చి నేను చున్నీ కోసమే తీసుకున్నాను, చున్నీ చాలా బాగుందని తీసుకున్నాను నేను. ఇంకా అమ్మవారికి అయితే చీర, అమ్మవారి కోసం చీర, వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా, అందుకని ఫస్ట్ టైం చేస్తున్నాను వరలక్ష్మి వ్రతం. చీర జాకెట్ పెట్టాలని అనుకున్నాను, చీర తీసుకున్నాను. ఇంకా మీషోలోనే తీసుకున్నాను. ఇది కూడా శారీ వచ్చి కట్ వర్క్ వచ్చింది, ఇది మొత్తం కట్ వర్క్ ప్లెయిన్ అనమాట. చాలా బాగుంది, స్మూత్గా ఉంది. ఇంకా అమ్మవారికి పెట్టిన తర్వాత అప్పుడు నేను కట్టుకుంటాను తర్వాత ఎప్పుడైనా. ఇంకా అంతే ఫ్రెండ్స్. ఇంకా నా వీడియో ఎలా ఉందో చెప్పండి. ఇంకా నేనైతే నిన్న షాపింగ్ చేశాను, చాలా టైం పడింది. నేను ఎప్పుడో జనవరిలో తీసుకున్నాం బట్టలు, మళ్ళీ అప్పటి నుంచి తీసుకోలేదు, ఇప్పుడు తీసుకున్నాం ఇంకా మళ్ళీని. ఇవేమీ పెద్ద బట్టలు ఏం కాదులేండి, ఇంకా అలా తీసుకున్నాం. ఎంతో ఇంకా బట్టలు వచ్చి నెలలో బర్త్డేస్ ఉన్నాయి, ఇంకా నైట్ వేరు అన్నీ లేవని తీసుకున్నాం. ఇంకా ఇదంతా మొత్తం ఎంత అయిందో గెస్ చేయండి, సరదాగా గెస్ చేయండి. ఇంకా ఇదైతే నిన్న సాటర్డే నుంచి 5 నుంచి జరిగిన లాగ్ అండి మొత్తం. ఇంకా ఈరోజు సాటర్డే సండే కూడా మేము ఏం ఫుడ్ చేసుకున్నాం అది కూడా వీడియో పెడతాను. మొత్తం లాంగ్ వీడియో చూడండి, మా వీడియోలు సబ్స్క్రైబ్ చేయండి, మా అలాంటి వీడియోలు కూడా లైక్ చేయండి. ఇంక సరదాగా గెస్ చేయండి అంతే. Bye bye.
ఏం చేస్తున్నారా? వీడేంటి టోపీ పెట్టుకున్నాడు, చూపించలాగా.
కెప్టెన్.
నువ్వు కెప్టెన్వా?
విరాట్ కోహ్లీ.
ఆహా.
ఏంటి సండే కొంచెం చదువుకోరు ఇంక మీరు?
సండే ఫండే.
ఏంటమ్మా?
ఏంటండి సెలవా పలవా?
ఆహా.
పలవ.
పలవా? ఏంటి సెలవా పలవా?
సెలవా పలవ.
ఇంక మీ మమ్మీకి కాల్ చేసి చెప్తా నాకు. ఇటు నువ్వు కూడా ఆడేస్తున్నావు, వర్క్ లేదు ఈరోజు సండే.
హాయ్, సండే స్పెషల్ ఏంటి మాకు ఇవాళ?
స్పెషలా? రండి రండి చూపిస్తాను. మీకేమో చేపల కూర, చేపలు తెచ్చావు కదా మార్నింగ్.
వావ్,
ఇదేమో పెరుగును ఇలాగా వంకాయ రౌండ్గా కట్ చేసి వంకాయ పెరిగేసుకుని ఇది నేను తింటాను అనమాట.
ఓకే.
ఇంకా మీకేమో చేపల పులుసు అవుతుంది, ఇంకా అవ్వలేదు, టైం పడుతుంది. పెరుగులో ఇందులో వేసుకోవడమే డైరెక్ట్గా, చాలా బాగుంటుంది కూర. ఎప్పుడైనా ట్రై చేసారా మీరు? శ్రావణ మాసం కదా, నేనైతే ఇంకా నేను తిన్నాను. మా ఆయన గారు అయితే తినకుండా ఉండలేరు ఇంకా, అందుకని మా ఆయన తింటారు, నేను తిన్నమాట. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye bye.